కానీ వైద్యులకు పరమ వైద్యులైన దేవుడు ఒక్క మాటలో స్వస్థపరిచాడు. ఇప్పుడు పశ్చాత్తాపడ్డాడు, క్షమాపణ అడిగాడు ప్రభువుని. వెంటనే ఏమొచ్చింది ఆయనకి? స్వస్థ. యేసుక్రీస్తు దగ్గరికి పక్షవాయువు ఆయన ఒకరిని తీసుకొస్తారు, నలుగురు మోసుకొని, తెలుసు మీకు, పైన కప్పు తీసి లోపల పంపిస్తారు. పంపించినప్పుడు ఆయన కింద ఉండగా, ఇదిగో నీ పరుపెత్తుకొని వెళ్ళిపోయి నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. వినండి జాగ్రత్తగా, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పరుపెత్తుకొని వెళ్ళిపో అని ఆయన లేచి పరుపు తీసుకుని వెళ్ళిపోయాడు. ముందే నడవలేకపోయాడు, నలుగురు దింపారు కిందకి. ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పరుపెత్తుకొని వెళ్ళిపో. లేచాడు, కృతజ్ఞతలు చెప్పాడు, పరుపు తీసుకోడు, మెల్లగా లాక్కుని వెళ్ళిపోతుంటే ఆయన, మీరు ఆలోచించండి, అందరూ కూడున్నారు ఇక్కడ ఇంట్లో, అసలు లోపలికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు, బాగా క్రౌడ్ ఉన్నారు, జన సమూహం అంతా ఇంట్లో ఉన్నారు. వీళ్ళు మాట్లాడుకుంటే పైన అలికిడైంది, పెంకు తీసేసాడు, మెల్లగా కిందకి దింపుతున్నారు. ప్రభు వాళ్ళ విశ్వాసం చూశాడు, ప్రభు వాళ్ళ విశ్వాసం చూశాడు, నేను కిందకు వచ్చాడు. కిందకు వచ్చిన తర్వాత అటు ఇటు చూశాడు. ప్రభు ఏమన్నాడు? ఇదిగో నీ పాపాలు క్షమించబడ్డాయి. నేను ఒక విషయం చెబుతా, ఇది పక్షవాయువు రావడానికి కారణం ఏంటి అంటే రోగాలన్నీ పాపం వల్ల వస్తాయి అంటారా? మనం ఒక విషయం చూసి అన్ని అనుకోకూడదు. కొన్ని కొన్ని రోగాలు పాపాల వల్ల వస్తాయి, కొన్ని కొన్ని రోగాలు దురాత్మ వల్ల వస్తాయి, కొన్ని కొన్ని రోగాలు పరీక్ష వల్ల వస్తాయి. నేను ఒకసారి వాక్యం చెప్పాను, మనకు రోగాలు రావడానికి మూడు కారణాలు. ఒకటి, దురాత్మ పెట్టే. యోబుకి ఎవరు పెట్టారు? యోబుకి ఎవరు పెట్టారు చెప్పండి? సాతానుడా దేవుడా?
దేవుడి
సరిగ్గా చెప్పాలి మీరు. యోబుకి ఈ భయంకరమైన శ్రమలు, శోధనలు, శరీరానికి పుండ్లు, గిల్లు ఏమంటారు, చిల్ల బెంగతో గీక్కున్నాడు కదా, ఇవి పెట్టింది ఎవరు?
సాతాను అడిగింది, నువ్వు కంచె వేసావు కదా, కంచె తీసేయి నీ
దేవుని పర్మిషన్తో శాతం ఇప్పుడు రోగాన్ని పంపించిన ఎవరు? శాతం. పర్మిషన్ ఇచ్చింది ఎవరు? నేను ఒక విషయం, దేవుడు శోధిస్తాడా? దేవుడు పరీక్షిస్తాడు, సాతాను శోధిస్తాడు. చెట్టు పెట్టి దేవుడు పరీక్షించాడు, సాతాను వచ్చి శోధించాడు. అర్థమవుతున్న తేడా మీకు వినండి జాగ్రత్తగా. దేవుడు చెట్టు పెట్టి పరీక్షించాలి, వీళ్ళు న్యాయంగా ఉంటారా లేదా అని దేవుడు పరీక్షించాడు. సాతాను వచ్చి పండు తిను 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 అని రోజు హవ్వని వెంటాడి వెంటాడి టార్చర్ చేసి తినేలా చేసి శోధించేదేమో సాతాను, పరీక్షించేదేమో దేవుడు. దేవుడు ముందు చెబుతాడు, జాగ్రత్త, నీకు పరీక్ష రాబోతుంది, జాగ్రత్త అని చెప్పి దేవుడు ముందుగానే మనకు చెప్తాడు. దేవుడు ఏమో పరీక్షిస్తాడు, సాతాను శోధిస్తాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ శోధించేటువంటి సాతాను. ఇప్పుడు యోబుకి రోగం ఎవరి వల్ల వచ్చిందంటే పెట్టింది సాతానే. కాబట్టి మనకు వచ్చే రోగాలన్నీ సాతాను పెట్టి అవ్వకపోవచ్చు, మనకు పెట్టిన రోగాలన్నీ ఇంకా పరీక్షించబడడానికి కాకపోవచ్చు, కొన్ని అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. ఒకవేళ పరీక్షించబడడానికి నీకు ఒక రోగం వచ్చింది అనుకోండి, ఇప్పుడు వెళ్ళి మందులు వాడతా ప్రభు దగ్గర రాకుండా ఉన్నావు అనుకో, నీకు ఎప్పుడు స్వస్థ వచ్చింది చెప్పండి?
దీర్ఘకాలం బాధపడుతూ ఉంటాయినా దీర్ఘకాలం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇది పరీక్ష వల్ల వచ్చిందా, సాతాను శోధన వచ్చిందా, నేను చేసిన తప్పు వల్ల వచ్చిందా? మూడు విషయాల్లో గ్రహించుకోవాలి. నువ్వు చేసిన తప్పు వల్ల వచ్చినట్టయితే ప్రభు దగ్గర క్షమాపణ అడిగి మంచి మందులు వాడుకు తగ్గిపోయింది. ఓకే, ఇది పరీక్ష వల్ల వచ్చినట్టు, ప్రభు పరీక్ష వల్ల వచ్చినట్టు ప్రభు దగ్గర ఏం చేయాలో అది చేయి. ఈ హిజ్కియా తీసినట్టు నీకు తీసేస్తారు. సాతాను వల్ల వచ్చినట్టయితే నీకు విడుదల కావాలి, ప్రభు రక్తం చేత కడగబడి. ఇప్పుడు డాక్టర్ అంతా ఏముంది ఇందులో? అన్ని దేవుడి దగ్గరే ఉన్నాయి, అవునా కదా? నేను ఒక విషయం చెప్తా, మనం ఏం పాపం చేయకపోయినా మనకి ఈ సమాజంలో బలహీనతలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే మనం తినే ప్రతి ఫుడ్ కల్తీ అయిపోయింది. ఇది ఎవరు తప్పంటారు? నువ్వు చేసిన పాపం కాదు, దేవుడి పరీక్ష కాదు, సాతాను శోధన కూడా కాదు, మనుషులు చేసే తప్పిదాలు. మనం తినే ఫుడ్లో అన్ని పెస్టిసైడ్ కలిపేసి, మందులు కలిపేసి, మీరు చికెన్ తింటారు, వాడు ఏం చేస్తాడు? స్వార్థం, వాడి స్వార్థం ఏమైపోతుంది? మనకి రోగం తెస్తుంది. నువ్వు చేసిన తప్పేం కాదు, ఫుడ్ దొరుకుతుంది తింటాం మనం. ఆ ఫుడ్ తీసుకున్నప్పుడు వాడు ఏం చేస్తాడంటే 45 డేస్లో ఈ యొక్క చికెన్ పెరగాలని వాడు ఇంజెక్షన్ చేస్తాడు. అది స్టెరాయిడ్. అదేం చేస్తుంది? చిన్నపిల్లలు కూడా చేస్తారు ఇప్పుడు 10-12 ఏళ్ళ స్టెరాయిడ్ చేస్తున్న వాళ్ళు యవ్వన స్త్రీలు అయిపోతారు, త్వరగా పెరిగిపోవాలి. స్వార్థం, అందువల్లే రోగాలు. బీపీలు షుగర్లు ఇదివరకు లేవు అందరికీ. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? మీరు తినే ఫుడ్లోనే వస్తాయి, మీరు తినే కూరగాయల్లో వస్తున్నాయి. ఇవన్నీ పరీక్ష అంటారా, సాతాను శోధన అంటారా? ఏం కాదు నన్ను అడిగితే. మనం చేసుకున్నటువంటి స్వార్థపూరితమైన క్రియల వల్ల అనేక మందికి బలహీనతలు వస్తాయి. సరే, ఏదేమైనా ఒక విషయం చెప్తున్నానండి, మనం తినే ఫుడ్ వీడు మందులు కలిపినా కాకపోయినా ఆదిలోనే దేవుడు ఒక మాట చెప్పి, నీవు పంట తినేటప్పుడు ఆ పంట నీకు సారము ఇవ్వదు, శపించబడిన ఫుడ్ ఫస్ట్ నుండి తింటానే. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఒకటే పని చేయండి, ఫుడ్ తినే ముందు జస్ట్ బ్లెస్ చేయండి. యేసు నామములో పరిశుద్ధపరచబడునుగాక. చిన్న ప్రార్థన వల్ల ఫుడ్ ఏమైపోతుంది? పరిశుద్ధపరచబడుతుంది. నీకు తెలియకుండా ఏదైనా పాయిజన్ వచ్చి, నీకు తెలియకుండా ఏదైనా అందులో ఏదైనా రోగానికి ఇచ్చే క్రీము ఉన్నా ఈ ప్రేయర్ వల్ల ఏమవుతుంది ఇప్పుడు? పరిశుద్ధపరచబడు, నీకేం రాదు. ఇంకా ప్రతి దానిని ప్రార్థన వల్ల పరిశుద్ధపరిచినప్పుడు నువ్వు తీసుకున్నది నీకు ఆరోగ్యం ఇస్తుంది. నేను ఒక విషయం చెప్తా, లోకంలో మందులు కలపని, కల్తీలు కలపని, ఏదైనా కలపని, నీ ప్రార్థన నీ విశ్వాసం నిన్ను నిలబెట్టింది ఖచ్చితంగా. అవునా కదా? మీరు ఏం చేయాలి? ఇక నేను తినే ఆహారం వల్ల నాకు ఎలాంటి రోగాలు రాకుండా ఉండునుగా కానీ మీరు రెసిస్ట్ చేయాలి. రెసిస్ట్ చేయడం అంటే ఎదిరించడం. మీరు ప్రతిరోజు ప్రార్థన చేయండి అంటే మీరు మోకాళ్ళు ప్రార్థన చేయరు, మీకు ఆటోమేటిక్గా ఆ టైంకి అన్నీ వచ్చేస్తాయి. ఏం చేయాలి? ఇదిగో నేను ప్రభువుని నమ్మాను, ప్రభు నా యొక్క రోగాలు భరించాడు, నేను ప్రభు శరీరం అర్థం చేసుకున్నాను, కాబట్టి నాకు ఏ రోగము రాకుండా మంచి ఆరోగ్యకరమైన దేహము కలుగునుగాక అని చెప్పి ప్రతిరోజు ప్రార్థన చేయండి. మీరు కొంతకాలం ప్రార్థన చేయండి, అందరికి వస్తే నీకు మాత్రం కానీ రాదు. నిజంగా చెప్తున్నాను, ఇది వాస్తవం. విశ్వాసం ఉంచితే అలాగే చెప్తారులే ఎందుకు రావండి అనుకుంటే నేను బాధ్యుడు ఎవడు ఉండడు. ఇంకా ఏమంటారు? Exactly correct. విశ్వాసంతో బ్రతికేవాడు ఉన్నారండి. ఒక ఆయన ఉన్నాడు, ప్రతిరోజు తల మీద చేపెట్టుకొని నా తల నుండి అరికాల వరకు సంపూర్ణ విడుదల స్వస్థత కలుగును గాక, ఏ బలహీనత రాకుండా ప్రార్థన చేయాలి. ఇంతవరకు ఆయన హాస్పిటల్కి వెళ్ళలేదంట. సౌత్ ఆఫ్రికాలో సేవ చేస్తాడు ఆయన. ఒకసారి నేను విన్నా సాక్ష్యం, అరే రే ఇంత విశ్వాసం ఉంది మనలో, మనకు కొంచెం కూడా లేదు అనిపించింది. ఎవరు నిన్ను బ్లెస్ చేయాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే బ్లెస్ చేసుకో. ప్రార్థన చేసుకున్నప్పుడు నీ చిన్నపిల్లల ప్రార్థన చేయి, నీవు నోటి వాక్కు ఏం చెప్తావు అదే నీకు జరుగుతుంది. కాబట్టి నిశ్చయంగా దేవుడు ఏం చేశాడు? పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. మొదటి పేతురు 2వ అధ్యాయము 24-25 చూడండి. పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ అధ్యాయము 1వ పేతురు 2:24-25.
మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత
ఆయన పొందిన గాయముల చేత ఏంటమ్మా స్వస్థత నొందితిరా?
స్వస్థత నొందితిరి. స్వస్థత నొందితిరి.
నొందుతారా? నొందితిరంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఇంగ్లీష్ అంటే గతంలో ఖచ్చితంగా ఫినిష్. దేవుడు శిలువలో ఉన్నప్పుడు ఆరో మాట సమాప్తమైనది, ఫినిష్. స్వస్థతను పొందితిరి. ఆల్రెడీ నీ స్వస్థత పైన ఉంది, నువ్వు దాన్ని కోసుకోవాలి. అది ఎప్పుడు విశ్వాసము ద్వారా మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో మీ అందరూ మీరు చెప్పుకోండి, ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు మీకు స్వస్థతను అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఒక మందిరంలో 18 సంవత్సరాల నుండి వంగిపోయిన స్త్రీ ఒక ఆవిడ, 18 సంవత్సరాలు. అందరూ అనుకుంటున్నారు ఆ వంగిపోయింది పాపం బలహీనత ఉంది అనుకుంటున్నారు. బైబిల్ గ్రంథం చూడండి ఒకసారి, లూకాసువార్త 13 అధ్యాయము 10 వచనం చూడమ్మా. లూకాసువార్త 13, లూకాసువార్త 13 అధ్యాయం 11 వచనంలో 18 ఏళ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట. వినండి, ఎన్ని సంవత్సరాలు అంట?
18 ఏళ్ళు
18 ఏళ్ళు. అందరూ అనుకుంటున్నారు ఆమె బలహీన పడిపోయి వంగిపోయింది, ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలవలేకుండెను.
దెయ్యం
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నామని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగా ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచు.
దేవుని మహిమపరిచింది, మహిమపరిచింది.
వినండి, ఏం జరిగింది ఇక్కడ? ఎన్ని సంవత్సరాల నుండి వంగిపోయింది ఆమె?
18 ఏళ్ళు
18 ఏళ్ళు అంట. పాపం ఆమె ఎప్పుడు నేల చూపలేదు కానీ ఆకాశాన్ని ఎప్పుడు చూసిందా?
చూడలేదు,
మన ముఖం వైపు చూడగలదా?
చూడలేదు.
అలాంటి స్త్రీ 18 ఏళ్ల నుండి బాధపడుతుంది. అందరూ అనుకుంటున్నారు ఏదో రోగం వచ్చింది, వెన్నుపూస వంగిపోయింది అనుకోండి. కానీ ఆవిడ ఏముందంట ఇప్పుడు?
దెయ్యం, దెయ్యం.
ఏదైనా వ్యసనాలతో మీరు బాధపడుతున్నారంటే మిమ్మల్ని లాగేస్తుంది ఏంటిది? ఏదైనా రోగం చేత మీరు బాధపడుతున్నారు అనుకోండి, ఒకవేళ ఇది అయ్యి ఉండొచ్చు. 18 ఏళ్ల నుండి ఇబ్బంది పెట్టేసి ఆ స్త్రీని వంచి వేసింది. యేసుక్రీస్తు వచ్చాడు. ఇందాక చెప్పాడు కదా, నేను చెర నుండి విడిపించడానికి, నలిగిన వారిని, బాధించబడిన వారిని విడిపించడానికి నేను వచ్చాను. ఇప్పుడు ఈ స్త్రీ నిలబడు అని ప్రార్థన చేశాడు ప్రభు. గద్దించగానే ఆ స్త్రీలో ఉన్న దెయ్యము. కాబట్టి నేను ఒక విషయం చెప్తా. మనకు కొన్ని కొన్నిసార్లు వచ్చే బలహీనతలు మనం నాశనం చేసేస్తే, మరణానికి దారితీస్తే, ఇలాంటప్పుడు మీ యొక్క దురాత్మల నుండి విడుదల కావాలి అంటే ఖచ్చితంగా మీకు విడుదల ప్రార్థన ద్వారానే జరుగుతుంది. 18 ఏళ్ల నుండి ఎంతమంది మన మధ్యలో 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 10, 15, 20 ఏళ్ల నుండి బాధపడే ఎంతమంది ఉన్నారు. ఒక్కొక్క బలహీనత వల్ల. ఈ విడుదల యేసుక్రీస్తులోనే మీకు ఉంది. స్వస్థత పరుస్తాడు దేవుడు. ఒకవేళ ప్రార్థన ద్వారా స్వస్థత పరచబడలేదు అని అంటే దేవుడు మీకు వైద్యులు ఇచ్చాడు. వైద్యుల ద్వారా కూడా మీకు స్వస్థత అనుగ్రహించేవాడు. దేవుడు ఎలా స్వస్థపరుస్తాడో మనం చెప్పలేం, మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్తగా వినండి. రోగాలు అన్నీ కూడా మనకు వచ్చినప్పుడు వాటన్నిటి నిమిత్తం మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం తినే ఆహారం అంతా ఏ ఆహారము? శపించబడిన ఆహారం. నేల శపించబడింది. ఆ దినం నుండి మనం శపించబడిన ఆహారం. కాబట్టి ఈ శపించబడిన ఆహారం తిన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక బలహీనత పొందుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆ శాపం నుండి విడుదల పొందాలంటే ఒకటే, యేసు క్రీస్తు రక్తము సిలువలో మన నిమిత్తము భరించి రోగాలు ఏం చేశాడు ఆయన? భరించాడు. కాబట్టి జనరేషన్, నేను ఇంకా 2 మాటలు చెప్పి ముగించేస్తాను. నిర్గమకాండము 20 అధ్యాయము 5 వచనం చూడమ్మా. నిర్గమకాండము 25. నిర్గమకాండము.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానకు నేను రోషము గల దేవుడను.
నేను రోషము గల దేవుడను.
నన్ను ద్వేషించు వారి విషయములలో 3-4 తరముల వరకు తండ్రుల దోషములు కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొనని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
3-4 తరం వరకు తండ్రుల దోషమును కుమారుల మీద రప్పించుచు గైకొను వారిని 1000 తరముల వరకు. చాలు వినండి. దేవుని ద్వేషించే వాళ్ళ యొక్క కుటుంబాలలో దేవుడు ఎన్ని తరాల వరకు తండ్రి దోషం పిల్లల మీద తెస్తాడంట?
1000 తరముల వరకు.
ఎన్ని తరాల వరకు దోషం తెస్తాడు? 3-4 తరాలంటే తాత చేసిన పాపము కొడుకు అనుభవిస్తాడు, కుమారుడు వాడు మనవడు కూడా అనుభవిస్తాడు. మన పూర్వీకులు ఎవరైనా మనకు తెలియకుండా దేవుని దూషించిన, తప్పుడు పని చేసిన వాళ్ళ శాపం అనేది వస్తుంది. ఒకవేళ నేను ఒక విషయం చెప్తాను, ఒకవేళ మీ మీద ఆ శాపం ఉన్నట్టయితే అది పోవాలంటే ఏం చేయాలి? ఎప్పుడైతే మీరు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువుని అంగీకరించి ప్రార్థన చేస్తారో, పితరుల దోషాలు, తండ్రుల దోషాలు, మీ తండ్రి దోషాలు ఏదైతే ఉన్నాయో అన్ని వైపున దోషాలు ఉన్నాయో దేవుడు ఏం చేశాడు? భరించాడు. కాబట్టి నీ మీద రాకుండా దేవుడు ఏం చేస్తాడు? నిన్ను తప్పిస్తాడు. ప్రార్థన ద్వారా, యేసుక్రీస్తు రక్తం ద్వారా పితరుల దోషము, పితరుల రోగములు, పితరుల నుండి వచ్చిన ఏ బలహీనత నీకు రాకుండా ప్రభు ఖచ్చితంగా నిన్ను ఏం చేస్తాడు? దేవుడు విడిపిస్తాడు, విడిపిస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మా తండ్రికి ఉందండి, మా తాతకు ఉందండి, నాకు వస్తుంది అని మీరు ఫిక్స్ అయిపోకండి, మీరే తెచ్చుకోపోకండి లేని దాన్ని. చాలా మంది ఏం చేస్తారు, కొంచెం ఫోర్ ఫాదర్స్ కన్నా వచ్చింది నాకు ముందు వాళ్ళకి ఏమన్నా కొంచెం నొప్పి వచ్చింది, మా నాన్నకు వచ్చింది, మా తాతకు వచ్చింది, నాకు వచ్చింది, వచ్చేస్తుంది ఆటోమేటిక్. నువ్వు ఏదైతే భయపడతావు అదే నీ మీదకి వస్తుంది. బైబిల్ చెప్తుంది, నిజంగా చెప్తున్నా, వాస్తవం ఇది. సైకలాజికల్గా మనం ఆలోచిస్తే వాళ్ళకు ముందు నీకు రావడం గ్యారంటీ ఏమన్నా, నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడ్డావు తెలుసా నీకు ఆ విషయం? అంటే నువ్వు కడగబడ్డ విషయాన్ని తేలిక తీసుకుంటున్నావు, ఏముందిలే ప్రభు రక్తం ఏముంది అంత విషయం కాదు అనుకుంటున్నావు నువ్వు. అర్థమవుతుంది మీకు? యేసుక్రీస్తు రక్తము పాపములను, దోషములను, తండ్రుల పాపముల నుండి, జనరేషన్ కర్సెస్ నుండి దేవుని రక్తం వల్ల ఏం చేస్తుంది? విడిపించేసింది. ఆల్రెడీ విడిపించింది, స్వస్థత పొందితే వాక్యం చెప్తుంది. కాబట్టి మీరు ఎందరూ ఈ విన్న వాక్యాన్ని ఊరికి వినేసి వెళ్ళిపోవద్దు, ధ్యానం చేయండి. అంటే నేను ఇది జయించవచ్చు కాబట్టి నాకు రావడానికి వీలేదు, ప్రార్థన చేయండి ఈ రోజు నుండి. ఖచ్చితంగా దేవుడు ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే ఫినిష్ చేస్తే ఇంకా మనం రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం చదువుదామా? రోమీయులు రాసిన పత్రిక 8:1, రోమా 8:1.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు ఉన్న వారికి ఏమనుందా?
ఏ శిక్షా విధియు లేదు.
మీరు చెప్పండి. క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి తాతలు లేదు, తండ్రులు లేదు, పక్కింటోడిది లేదు, ఎదురింటోడిది లేదు, మీది లేదు, ఎవరిది లేదు. అసలు ఏ శిక్ష ఇంకా నీ మీద ఉండనే. నీ ఇల్లు ఏ మూల కట్టుకున్నా, ఆ మూల కట్టుకున్నా, పైన ఎత్తుకున్నా, ఇటువైపు పర్లంగా ఉన్నా కానీ ఏ శిక్ష విధి నీ మీదకి వస్తుందా? నువ్వు క్రీస్తులో కడగబడిన తర్వాత నీ ఇంట్లో క్రీస్తు వచ్చినప్పుడు నీ ఇంటి మూల బరువు ఉంటే నీకేంటి ప్రాబ్లం? నేను అడుగుతానండి, నేను అడిగితే ఈ చదువుకున్న మూర్ఖులు, ఈ ప్రార్థన చేసిన అందరూ ఇంటే మాట్లాడతారు, అన్నీ ఉన్నాయి అంటారు. ఉన్నాయేమో నేను నమ్ముతా, కాదంటా. కానీ నేను ఒక విషయం చెప్తా, నా దేవుడు నా ఇంట్లో ఉంటే ఏ లోటు నాకు ఉండనే. నా పడవలో దేవుడు ఉంటే ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? అద్దెకి నడిపిస్తాడా లేదా? అరే రే నీ పడవలో కొంచెం మూలగా ఇక్కడ తిరిగిందిరా బాబు, నేను ఏం చేయాలి? యేసుక్రీస్తు వెళ్ళిపోతాడా? రియాలిటీ గురించి ఆలోచిస్తాను నేను. మీరు ఆలోచిస్తే కనుక విశ్వసించండి, లేకపోతే మానుకోండి అంతే. లోకంలో ఉన్న శిక్షలు నీకు లేవిక. వాడికి ఏదో జరిగిందని చెప్పి నీకు జరగాలని గ్యారంటీ లేనే లేదు. నేను దీని గురించి ఒక ఎగ్జాంపుల్, నాతో పాటు చిన్నవాళ్ళు రామారావు ఉన్నాడు కదా, షాప్ పెట్టుకోవాలని చెప్పేసి వెళ్తే ఆయనకి ఏ షాపు దొరకదు షరాబ్ బజార్లో. దొరకకపోతే ఒక షాప్ ఇటు మూలకు ఉంది, ఇటు మూల ఇటు మూడు వైపు మూలలు ఉన్నాయి. మేము వెళ్ళిపోయి ఉపవాస ప్రార్థన చేసి స్టార్ట్ చేసాం. ఎవడు అక్కడ షాప్ పెట్టి 8 సంవత్సరాలు అక్కడ పనిచేశాడు, వేరే చోట పెట్టుకున్నాడు. ఇదే మాకు ఒక సాక్ష్యం. మీరు ప్రార్థనతో ప్రారంభించండి. లోటు ఉన్నా ఏదున్నా ఏదైనా దేవుడు ఏం చేస్తాడు? క్రీస్తునందు ఉన్నవానికి ఏ శిక్షా విధి నీ మీద ఏది పని చేయదు. ఇంకా నీ మీద ఎవరైనా చేతబడి చేసినా, నేను మొన్న సాక్షి చెప్తున్నాడు ఒక పాస్టర్ గారు. ఆయన ఆనంద్ జయకుమార్ గారు నెల్లూరులో ఉంటారు. ఆయన మన షాలేం రాజు గారు పిలిపిస్తే ఆయన వచ్చిన తర్వాత వాక్యం చెప్తూ వాళ్ళ ఇంటి మీద వాళ్ళ చర్చికి వచ్చే వాళ్ళకంటే ఒకరు చేతబడి చేశారు. ఇది చదివారు మీరు? చేతబడి చేసి నిమ్మకాయలు ఇంటి ముందు పడేస్తున్నారంట. ఈ నిమ్మకాయలు వేస్ట్ పోనేట్టు ఎందుకని చెప్పి ఈ నిమ్మకాయలు ఇంటి నుంచి పులిహార చేశారంట. జరిగిన విషయం వాస్తవం. పులిహార చేసేసి ఈ పులిహార మొట్టమొదటిగా పాస్టర్ గారికి పెట్టాలి. వాళ్ళు చూడండి, మనం తినొద్దు పాస్టర్ గారికి పెడదాం అని చెప్పి తెచ్చి ప్రతి వారం పులిహార ఇస్తున్నారంట. ఏంటమ్మా ఇంత ప్రేమతో పులిహార చేసుకొస్తున్నా అయ్యా, ఎందుకు తెస్తానంటే పులిహార మీకు తెలియదు, మా ఇంటి పక్కన వాళ్ళు మా మీద పద్దాలు చేతబడి చేసి నిమ్మకాయలు వేస్తున్నారు, ఈ ఎందుకు మానేయటం అని చెప్పి తెచ్చి పులిహార చేయించి మీకు తీసుకొస్తున్నారు అంటే నన్ను చంపేద్దామని అన్నా అంటాను. కాదు కాదు కాదు, మీరు ప్రార్థన చేసి అది మా మీద రాకుండా చేయాలి. సరే అని తినేసి ప్రార్థన చేశారంటే ఆ వాళ్ళ మీదకి ఏ కార్యం కూడా జరగలేదు. నేను చెప్తున్నా ఏంటంటే, క్రీస్తునందు ఉన్నవాడికి ఏ శిక్ష విధి? నువ్వు వెళ్ళేటప్పుడు నీ మీద రాయి పడేసినా, నీ మీద ఏ నీళ్లు పడేసినా, ఎర్ర నీళ్లు పడేసినా, నీ నిమ్మకాయలు కొట్టినా, నీ ఇంటి చుట్టూ ఏదైనా పెట్టినా, ఎవరు ఎన్ని చేసినా నీవు క్రీస్తుని నమ్ముకుని ఆయన రక్తంలో కడగబడితే ఏది కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఇది విశ్వాసం అంటే. ప్రార్థన చేసి ఇటో కాలేసి అటో కాలేసి అమ్మో ఇది చేయకపోతే అది జరిగిద్దాం, అది చేయకపోతే ఇది జరిగిద్దాం అనుకున్నారంటే మీరు విశ్వాసులుగానే కాదు. చెప్తున్నా నేను. మీరు కట్టుకోండి, మీకు ఎలా ఇష్టం అలా ఇల్లు కట్టుకోండి, మీకు ఎలా ఇష్టం అలా పెట్టుకోండి, తప్పేమని అంటున్నాను నేను. కానీ వాటిని నమ్మి ప్రభువుని మీరు కించపరచొద్దు. నీ దేవుడు నీలో ఉంటే ఏ శిక్షా విధి లేనే లేదు. క్రీస్తునందు ఉన్నవాడికి శిక్షా విధి ఉందంటారా? ఏది నీకు కీడు చేయదు, నీ దగ్గరకు రానే. ప్రభు నీ పడవలో ఉంటే గాలి కొట్టిన, తుఫాను కొట్టిన, అలలు వచ్చినా నిన్ను ఏమీ చేయలేవు. అది విశ్వాసం, అది విశ్వాసుల తీరు. ఒక మాట ఇటు, ఒక మాట అటు, ఒక అడుగట్టు ఒక. నేను అడుగుతాను, లోకంలో ఈ చేతబడులు కానీ సిద్ధాంతాలు ఉన్నాయా? ఉండొచ్చు, ఉండొచ్చు, సరే ఉండని. లోకంలో ఉన్నవాడు గొప్పవాడా, నీలో ఉన్నవాడు గొప్పవాడా? నిజమా? మరి చెప్పండి, మీలో ఉన్నవాడు గొప్పవాడా? మరి ఎందుకు అన్నిటికీ మీరు లింకులు పెడుతున్నారు? నేను ఒక విషయం చెప్తాను. మోషే అహరోను ఫరో దగ్గరికి రెండు కర్రలు తెచ్చారు. మోషే ఇలా వెయ్యగానే మోషే కర్ర ఏమైపోయింది? పామే. ఓహో, ఫరో అంటాడు, ఆహా నా దగ్గర లేరా, ఉన్నారు చూడని చెప్పేసి వాళ్ళని పిలిపించి వాళ్ళ కర్రలు రెండేస్తాడు. వాళ్ళవి కూడా ఏమైనాయి అంటే, నేను చెప్తున్నా, లోకములో శక్తులు ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. దయ్యం ఉందా లేదా? దురాత్మ ఉందా లేదా? ఉన్నాయి. కానీ మీరు అమ్మో నా కీడు జరిగిపోయిందా కీడు. ఒక ఆవిడ బాప్తిసం తీసుకున్న తీర్మానం చేసుకుని ఎప్పుడో ఒక తిరుపతి తల్లికి మొక్కుకుందంట. ఆమె నన్ను పట్టుకుని పిడిచిద్దాము, రేపు బాప్తిసం తీసుకోవడానికి ఈరోజు వెళ్ళి ఆ మొక్కు తీర్చుకొని వచ్చింది.
కాదు, సంచి పట్టుకుని వస్తుందండి. రేపు బాప్తిసం ఇస్తున్నాము మేము. ఈరోజు ప్రార్థన పెడితే ప్రార్థనకి రాలా, సంచి పట్టుకుని రాలా, సంకలో పెట్టుకుని వస్తుంది. వస్తుంటే చెప్పలా నేను తిడతానని, నేను తిడతానని చెప్పలా. తర్వాత రోజు అమ్మ నేను ప్రార్థన పెడితే రాలేదు ఏంటంటారు, వాళ్ళు చెప్తే ఎవరో చెబుతున్నారు, ఎప్పుడో ఓ తల్లికి మొక్కుకుందంట, ఏ ఆడ బాప్తిసం తీసుకుంటే ఆ వచ్చి ఎంటాడి చంపిద్దామని చెప్పేసి వెళ్ళి నన్ను మొక్కు తెచ్చుకొని వచ్చింది. ఇలాంటి మనుషులు ఉన్నారండి మన మధ్యలో. నిజంగా ఇది జరిగింది. సింహాలో ఒక వ్యక్తి చేసిందట్లా. ఎందుకు భయం? ఎందుకు మీకు? ఎందుకు భయం? ఎందుకు మీకు? నాకు అర్థం కాదు. దేవుడు నమ్ముతున్నారా నమ్మట్లేదా? నమ్మితే కంప్లీట్ నమ్మండి. ఏలియా అంటాడు, మీరు జీవంగల దేవుడిని నమ్మితే నమ్మండి. ఈ రోజు తేలిపోవాలి జీవంగల దేవుడు. ఆకాశం అగ్నిని ఎవరు కురిపిస్తారో ఆయన నిజమైన దేవుడు. ఎంతకాలం మీరు అటు ఇటు అటు ఇటు తలంపులు వేస్తూ ఉంటారు? ఎందుకు మీకు రెండు తలంపులు వద్దు? రెండు తలంపులు ఉంటే ప్రభువులు ఖచ్చితంగా ఏది మిమ్మల్ని ఏం చేయదంటే గట్టిగా ఉండండి. మీకు విశ్వాసం లేదు కాబట్టి మీరు రెండు రెండు అమ్మో ఇది చెబుతుంది అదే అది చెబుతుంది ఇదే అయితే ఏమి లేదండి. ప్రభువులో ఉండండి చాలు. ఏడెవడైనా చేతబడి చేసిన దొక్కి వెళ్ళిపోండి, మీకు ఏం కాదు. ఎందుకని మీరు భయపడ్డారనుకో, అమ్మో అమ్మో మీలో విశ్వాసం లేదు, మీరు నమ్మే దేవుడు చేతగాని వాడు అంతే. అవును కదా? మీరు భయపడతారంటే నీ దేవుడు సరైన వాడు కాదు, చేతగాని వాడు అని చేసినట్టు మీరు. ఆయన చేతైన వాడే, మీరు చేతగాని వాడుగా చేస్తున్నారంటే. ఫరో ముందు కర్రలేసిన వాడు పామైపోయింది, ఫరో మీసం తిప్పేశాడు. చూసావా మేము చేసాం అంటే లోకంలో శక్తులు ప్రభావాలు ఉన్నాయి, కానీ ఈ రెండు పాముల్ని మోషే పాము మింగి పడేశాడు. అంటే ఇప్పుడు ఎవరు శక్తిమంతుడు? లోకంలో ఉన్నవానికన్నా నాలో ఉన్నవాడు గొప్పవాడు అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు ప్రభు పనిచేస్తారు మీరు. అంతవరకు మీరు కార్యాలు జరగనే. అర్థమవుతుంది మీకు? లోకంలో అన్నీ ఉన్నాయా లేదా? ఉన్నాయి. అదేది నిన్ను చేయకుండా నువ్వేం చేయాలి? ప్రార్థనలో బలంగా, ప్రేయర్లో బలంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు అలా ఉంటారో నీ ముందు ఎవడేం చేస్తున్నా కానీ నువ్వేమి భయపడాల్సిన అవసరము లేదు. ఎవడేం చేసుకోండి, పులిహార చేసుకోండి, విత్తనాలు పడేస్తే, నిమ్మకాయలు పడేస్తే, పులిహారతో పాటు మిరగాయలు కూడా పడేసాడు, తాలింపు వేసిందంట. చెప్పలేదు, నేను మర్చిపోయాను. పులిహార కోసి నిమ్మకాయ చేసి వేసినటువంటి మిరపకాయలు వేసి తాలింపు వేసి పంపించారంట పాస్టర్ గారు. పాస్టర్ గారు కానీ తెలియదు అన్నాడు. ఆయన ఏం కాలేదు. నేను ఆయన వీడియో చూస్తుంటే అమ్మ ఇట్లా చేస్తూ ఉంటారు తెలియకుండా, మనకు తెలియకుండా మన మీద ఎవరైనా చేసినా మనకేమి కానీ కాదు. జాన్ వెస్లీ గారు తెలుసు మీకు, ఎవరు? యంగ్ హోలీ టీమ్ రాజమండ్రి యవనస్తుడు, రాజమండ్రి బ్రదర్. తన వైఫ్ బ్లెస్సీ వెస్లీ గారు ఉన్నారు, సిస్టర్ వెస్లీ. ఆవిడ కాలేజీలో చదువు, ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నారు. ఒక అతను ఆవిడ వెంట పడతా ఉన్నా ఏదిస్తా ఉన్నాడు. ఆమె ఎలాగైనా వశం చేసుకుని ఆమెకి ఏదో జయించడం చేతపడి నిజంగా జరిగిన ఆమె సాక్ష్యం చెప్తుంది. విన్నారా మీరు? సాక్ష్యం చెప్తున్నారు. సో చూడండి మీరు యూట్యూబ్లో తెలుస్తుంది. చేపిస్తేనంట కొంతకాలం అయిన తర్వాత అది కనపట్లేదంట చేపించిన వ్యక్తి.
ఎందుకు కనపడట్లేదంటే, నిన్న ఫ్రెండ్ వచ్చి ఏమో చెప్పిందని నీకు ఒక విషయం తెలుసా, ఏం జరిగిందంటే, అదిగో అతను నిన్ను ఎప్పటి నుండో నీ వెంట పడుతున్నాడు, నిన్ను ఎలాగైనా వశీకరించుకోవాలని నీ మీద ఏదో చేశాడు, అది తిరిగి అతనే కొట్టి ఇప్పుడు మంచం పడ్డాడు రా. అవునా అన్నాడు. ఆమె ఇది కూడా తెలియదు. నిన్న విషయం చెప్తే అర్థమవుతుందా? ఈ ప్రార్థనా పరురాలు కాబట్టి ఇతను చేయించాడు, చేసిన వాడికి చేయించిన వాడి మీదకి వచ్చి పడింది, కానీ ఆమెకు మాత్రం ఏమీ కాలేదు. ఎందుకని? దేవుని కృపా కాపుదల, దేవుడు కంచె వేశాడు చుట్టూ. యోబు గృహం చుట్టూ దేవుడు కంచె వేస్తే సాతాను రావడానికి అవకాశం ఉందంటారా? నీ ఇంటి చుట్టూ కంచె లేనప్పుడు నువ్వు ఏదైతే నమ్ముతావో కీడంతా నీ మీదకి వస్తుంది. నీ ఇంటి చుట్టూ కంచె ఉంటే ఖచ్చితంగా ఏది వచ్చి నిన్ను ఏది కూడా చేయలేదు. అది తెలియదు కూడా తెలియలేదు. కానీ దేవుడు ప్రొటెక్ట్ చేశాడు లేదా? ఎవడు వేసాడో వాడి మీదకి వచ్చింది, మంచాన పడ్డాడు. వాస్తవం జరిగింది. కాబట్టి నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికన్నా గొప్పవాడు. అంతే, భయపడద్దు, విశ్వాసం ఉంచండి, విశ్వసించండి. నిశ్చయంగా దేవుడు మన రోగములన్నీ కూడా వహించను, భరించాడు. ప్రతి దాని నుండి దేవుడు మనకి ఏం చేశాడు? విడుదల. అమ్మ వినండి, చూడండి ఒకసారి. దేవుడు విడుదల చేశాడు లేదా? నీ రోగాలను విడుదల చేశాడు లేదా? నీ పాపాలను విడుదల చేశాడా లేదా? కరెక్ట్ టైం ఇచ్చారు మీరు. ఓకే వినండి, మీరు డిస్టర్బ్ అయిపోతున్నారు, మీరు డైవర్ట్ అయిపోతున్నారు. సరే, విశ్వాసం ఉందా మీ అందరికీ? ఉందా? ప్రార్థన చేద్దాం ఒకసారి. నిజంగా చెప్తున్నాను, విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఒకటే ప్రార్థన చేయండి. నా దేహంలో మీకు తెలియదు, మీ స్కానింగ్ చేశారో మీకు తెలియదు, మీరు ఎలాగున్నప్పటికీ, మీలో ఏ బలహీనత ఉన్నప్పటికీ దేవుడు స్కానింగ్ చేస్తారు. ఇప్పుడు తల నుండి అరికాల వరకు ఎక్కడైనా బలహీనత మీకు తెలియకుండా ఏదో ఒకటి స్కానింగ్ చేసినా తెలిసేది. మీలో ఏదైనా రూట్ ఉంటే ఇప్పుడే ఆ రూట్ తొలగిపోవాలి. ప్రార్థన చేద్దాం. అందరూ లేచి నిలబడండి ఒకసారి. విన్న వాక్యం నిమిత్తము సీరియస్గా ప్రార్థించండి. పిల్లలు మాట్లాడద్దు, ఎవరు కూడా మాట్లాడద్దు, ప్రార్థన చేయండి. మీరు ఊరికే నిలబడద్దు, దయచేసి ప్రార్థన చేయండి. అలవాటు ప్రార్థన కాదు ఇది, శక్తి కలిగిన ప్రార్థన. డెలివరెన్స్ కోసం ప్రార్థన చేద్దాం ఇప్పుడు. అందరూ కళ్ళు మూయండి. పిల్లలు మాటలు వినపడద్దు, ఎవరు మాట్లాడద్దు. సరే కూర్చోండి, కళ్ళు మూసుకోండి, స్వరం ఎత్తండి, ప్రార్థన చేయండి. మీ కుటుంబాలలో ఎప్పటి నుండి అయితే జనరేషన్ కర్సెస్ వస్తున్నాయో, ఏదైతే మీ తల్లిదండ్రులకు ఉన్నటువంటి పాపములు మీ మీదకి వస్తూ ఉన్నాయో, అవన్నీ ఈరోజు పోవాలని ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయాలి, మౌనంగా ఉండదు ఎవరు. దేవా యేసయ్య, నా కుటుంబంలో నా తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి పాపమే కానీ దోషమే కానీ నేను నిన్ను నమ్ముకున్నాను కాబట్టి యేసు నామములో శక్తి కలిగిన నాకు విడుదల కలుగును గాక. యేసు పరిశుద్ధ నామములో తల నుండి అరికాల వరకు స్వస్థత కలుగును గాక. ఎన్ని సంవత్సరాల నుండి నా మీద ఉన్నటువంటి దురాత్మ శక్తుల ప్రభావమే కానీ అన్ని తొలగిపోవును గాక. సంపూర్ణ విడుదల కలుగును గాక. యేసు నామములో సంపూర్ణ స్వస్థత కలుగును గాక. ప్రతి జనరేషన్ నుండి నాయన, మా తల్లిదండ్రుల నుండి వచ్చినటువంటి పాపమే గాని, ఎలాంటి బలహీనతే గాని, ఎలాంటి రోగమే గాని, ప్రతి దాని నుండి నాకు యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి శాపము తొలగిపోవును గాక. ఎవరైతే మీరు నమ్మి విశ్వసించి తొలగిపోవాలని ప్రార్థన చేస్తారో ఈరోజు వాళ్ళకి నిజమైన విడుదల, స్వస్థత కలగబోతూ ఉంది. విశ్వసించండి. దేవుడు ఎప్పుడో యేసుక్రీస్తు శిలువలో ఎప్పుడో ఆయన ఎప్పుడో విడుదల చేశాడు, ఆయన ఎప్పుడో విడిపించాడు, ఎప్పుడో నీ పక్షంగా ఆయన కార్యం జరిగించాడు. ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. ప్రభా ప్రభా నాకు స్వస్థత దయచేయండి, నాకు విడుదల దయచేయండి ప్రభా అని అందరూ ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. దేవానికి వందనాలు ప్రభా, దేవానికి స్తోత్రాలు. సంపూర్ణ విడుదల స్వస్థత నాకు కలుగును గాక. యేసు నామములో, శక్తి కలిగిన నామములో నాకు విడుదల కలుగును గాక. యేసు పరిశుద్ధ నామములో నాకు స్వస్థత కలుగును గాక. చేయండి, ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయాలి. జనరేషన్ కర్సెస్ ఏవైతే ఉన్నాయో, జనరేషన్ నుండి వచ్చే పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి. ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేయాలి. అడగండి, ప్రభువుని అడగండి. దేవా యేసయ్య నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా, నీకే వందనాలు ప్రభు. సర్వశక్తి కలిగిన యేసు మీకు స్తోత్రము, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు తండ్రి. యేసు వందనాలు ప్రభు. చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవా యేసయ్య మీకు వందనాలు ప్రభు. సర్వశక్తి కలిగిన యేసు. చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవా.